రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేస్తామని ఎంపీ శ్రీభరత్ అన్నారు. కేంద్ర ప్రభుత్వ సహాయంతో సీఎం chandrababu 20 లక్షల ఉద్యోగాలను సృష్టిస్తారని తెలిపారు. ఈ నెల 21న యోగా దినోత్సవానికి సంబంధించి విశాఖలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన చెప్పారు. 4 లక్షల మంది ఒకేసారి యోగా చేసి గిన్నిస్ రికార్డు సృష్టించే దిశగా యోగా వేడుకలు జరపనున్నట్లు ఎంపీ శ్రీభరత్ వెల్లడించారు.
మొన్న జరిగిన మహానాడులో కూడా త్వరలో ఇది మహిళలకి బస్ ట్రాన్స్పోర్ట్ అవనివ్వండి, లేకపోతే తల్లికి వందనం అవనివ్వండి, బాబు గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో కష్టాలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, బట్ పాజిటివిటీతో కలిసి పనిచేసి కేంద్ర ప్రభుత్వం సహాయంతో మాత్రం ఇంకా అన్ని అమలు చేయడమే కాకుండా ఆ 20 లక్షల ఉద్యోగాలు కూడా సృష్టిస్తారని నాకు బలమైన నమ్మకం. అండ్ మూడో point is yoga day. June 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడ ప్రధానమంత్రి మోడీ గారు రావడము, అండ్ ఇక్కడ సీఎం గారు కూడా ఏంటంటే ఒక గ్లోబల్ రికార్డు, గిన్నిస్ రికార్డు సాధించాలని మా క్యాంపస్ లోపల యోగా చేసేటట్టు ప్లాన్ చేస్తున్నారు. So overall planning is a major challenge. Media మిత్రుల ద్వారా కోరేది ఏంటి అంటే ఎక్కువ మందికి మీరు ఇంకా ప్రోత్సహించాలి. ఎందుకంటే డైలీ యోగా చేసే వాళ్ళు కొందరు, యోగా ట్రైనింగ్ చేయగలిగిన వాళ్ళు కొందరు, కానీ 4 లక్షల మంది ఒకటే రోజు వచ్చి యోగా చేయాలి అంటే it's not easy. నేను కూడా పొద్దునే వాళ్ళ ప్రాక్టీస్గా ఇవాళ ఒక యోగా ప్రోగ్రామ్ గజరాజ్ ప్యాలెస్లో కండక్ట్ చేస్తే వెళ్ళాను. నా అన్నీ బాగా చేశాను, కానీ వజ్రాసనంలో కూర్చోమంటే కొంచెం కాళ్ళ నొప్పులు వచ్చినాయి. అండ్ కొందరు పెద్దలేమో కూర్చోలేకపోయారు కూడా, ఎందుకంటే ప్రాక్టీస్ లేదు. సో మంచి యాక్టివిటీస్ అన్ని ఏరియాస్లో వాళ్ళు ట్రైనింగ్ చేస్తున్నారు. మీడియా కూడా దాన్ని బాగా విస్తృతంగా తీసుకెళ్లాలని కోరుతున్నాను.